ముందుగా మనం దీప
మన పార్టీలో జాయిన్ శ్రీనివాస్ రెడ్డి గారు 4వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్, you Vannurappa గారు 22వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్, గోవిందరాజులు గారు 21వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్, షబ్బీర్ గారు 7వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నారు. ఏటూరు మహేష్ గారు 10వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నారు. డబ్బాడి నాగిరెడ్డి రాయదుర్గం ఎంపీపీ, ప్రస్తుత ఎంపీపీ సలహాదారులు, అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ నుంచి మాజీ స్టీరింగ్ కమిటీ మెంబర్, జగన్ అభిమాని సంఘం మాజీ ఉపాధ్యక్షులు గిరిచరణ్ యాదవ్ గారు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, శంకర్ రెడ్డి ముఖ్య నాయకులు, శ్రీనివాస్ రెడ్డి గారు వ్యాపారవేత్త, చిలకల కుమార్ రెడ్డి వ్యాపారవేత్త, గొల్ల రామాంజనేయ బాబు.